Hi friends, hello, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు palakura pappu చాలా టేస్టీగా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్లోకైనా సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉండేలా చేసి చూపిస్తానండి. అచ్చం హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే palakura pappu అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ముందుగానే కందిపప్పు నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు నానబెట్టాను. అదైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉంచుకున్నాను. దానిలో నుండి వాటర్ వంపేసుకొని ఈ కుక్కర్లోకి తీసుకోవాలండి. వన్ కప్పు కందిపప్పుకు టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. తగినంత కారం తీసుకున్నాను, తగినంత సాల్ట్ వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి తీసుకున్నాను. ఇక్కడైతే పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం కూడా దానికి సరిపడా వేసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చాలా స్పైసీగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత కుక్కర్కు విజిల్ పెట్టుకొని స్టవ్ పై పెట్టుకొని ఉడికించుకోవాలండి. మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈలోపు అయితే ఇడ్లీల కోసం పిండి అయితే కలుపుకుంటానండి. నేను ముందు రోజే ఇలా ఇడ్లీ పిండి ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసిన తర్వాత నేనైతే పిండిని బయట పెట్టానండి. ఎందుకంటే చాలా పులిసిపోతుంది, నాకైతే ఇష్టం ఉండయి. ఇడ్లీలు బాగానే పొంగుతాయి కానీ అంత ఇంట్రెస్ట్గా అనిపించండి, అందుకోసమనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా ఇడ్లీలు చేసే ఒక గంట ముందు అయితే తీసి బయట పెట్టుకుంటానండి. పెట్టినామనుకోండి ఇట్లా మంచిగా ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్గా, లేకపోతే కొంచెం కూల్ వాటర్ కలుపుకున్నా పర్లేదండి. బయట పెట్టినప్పుడైనా కూల్ వాటర్ కలిపిన తర్వాత ఇడ్లీలు పెట్టుకున్నామనుకోండి చాలా పొంగుతాయి, మంచిగా స్మూత్గా వస్తాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం పిండి అయితే జారుడుగానే కలుపుకుంటానండి నేను. ఎందుకంటే ఇడ్లీలు కొంచెం ఇలా వాటర్ వేసి కలుపుకున్నాం అనుకోండి సాఫ్ట్గా వస్తాయండి, కొంచెం లూజ్గా ఉంటే. చూడండి ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్కి అయితే కొంచెం వన్ డ్రాప్ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను. ఎందుకంటే ఇడ్లీలు అతుక్కోకుండా వస్తాయండి, నీట్గా వస్తాయి. ప్లేట్లు క్లీన్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటాయి. అందుకోసమని ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటాను. చేసిన తర్వాత ఇందులోకి అయితే ఇడ్లీ పిండి పెట్టేసుకొని ముందే కుక్కర్లో వాటర్ వేసేసుకున్నానండి ఇడ్లీ పాత్రలో. వేసిన తర్వాత ఇవైతే అందులో పెట్టి ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టి స్టవ్ను ఉడికించుకుంటానండి. ఈలోపు అయితే ఇక్కడ palakura pappu అయితే ఉడికిందో ఒకసారి అయితే చూద్దామండి. ఇక్కడైతే palakura pappu అయితే ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూద్దాం ఇప్పుడైతే ఒకసారి చూడండి, ఇలా ఉడికిపోయిందండి. వాటర్ కూడా సరిగ్గా సరిపోయాయి. దీన్ని అయితే ఒక పప్పు గుత్తితో అయితే దీన్ని మంచిగా స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే స్పూన్తో కలిపినా కూడా అది మెత్తగా అయిపోతుందండి. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిపోయిందండి. పాలకూర కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇక్కడైతే దీనిలోకి అయితే మనం ఇప్పుడు పోపు సిద్ధం చేసుకుందామండి. ఇందులోకి నేనైతే ఇక్కడ చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. ముందుగానే చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడైతే చింతపండు రసం వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. కొద్దిగానే వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ పులుపు అయినా కూడా టేస్ట్ అంతా మంచిగా ఉండదండి. అందుకోసమని ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే పోపు అయితే సిద్ధం చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు ఇవన్నీ వేసుకొని వాటిని అయితే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే సన్నగా తరుక్కొని ఇలా వేసుకోవాలండి. ఇవైతే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి పేస్టు, కొంచెం ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పాలకూర పప్పునైతే ఇందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇదైతే కర్రీ కొంచెం పోపులో మగ్గిందనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి మంచి కలర్ వచ్చింది కదా పాలకూర పప్పు. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఈజీగా టేస్టీగా రెండే రెండు నిమిషాల్లో ఈ కర్రీ అయితే రెడీ అవుతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇడ్లీలోకి అయితే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నానండి. అందులోకైతే ముందుగానే ఒక హాఫ్ కప్పు కందిపప్పును అయితే నానబెట్టుకొని ఉంచుకున్నాను. దీన్ని అయితే ఇందులో వేసుకుంటున్నానండి కుక్కర్లోకి. వేసిన తర్వాత అందులోకి one and half cup water అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. రెండు పెద్ద సైజు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ సాంబార్ అయితే ఇడ్లీలోకి, దోశలోకి, వడలోకి, ఎందులోకైనా ఏ టిఫిన్కైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం హోటల్ స్టైల్లో ఉన్నట్టుగానే ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఈజీగా టేస్టీగా ఉండే ఇలాంటి సాంబార్లు అయితే మనకు పని తక్కువగా ఉంటుందండి. టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి సాంబార్ చేసుకున్నాం అనుకోండి పని అయితే ఫాస్ట్గా కంప్లీట్ అవుతుందండి. ఇక్కడైతే పాలకూర పప్పు అయితే ఉడికిపోయిందండి. చూడండి, ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ ఇడ్లీలు కూడా రెడీ అయ్యాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా మన పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా ఒక పది నిమిషాల ముందు లేసామనుకోండి, పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మనం సాంబార్ కోసం ఉడికించుకున్న పప్పు అయితే ఉడికిపోయిందండి. దీన్ని అయితే మంచిగా స్మాష్ చేసుకోవాలండి. చేసిన తర్వాత ఇప్పుడైతే నేను ముందుగానే చింతపండు రసం అయితే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇందులోనైతే మంచిగా కలిపిన తర్వాత చింతపండు రసం అయితే వేసుకుందామండి. వేసిన తర్వాత దీనిలోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులోకి one tablespoon sambar powder కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. వేసిన తర్వాత ఇప్పుడైతే పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా అంతా వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని దాన్ని అయితే మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పోపు ఎంత మంచిగా వేగితే టేస్ట్ కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. వేసిన తర్వాత ఇప్పుడు కలిపిన తర్వాత అందులోకి పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న సాంబార్ని అయితే అందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత దీన్ని అయితే ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలండి. కంపల్సరీగా ఇవైతే వేసుకోవాలి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్కి. చూడండి, వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరిగించుకుందాము. ఇక్కడైతే నేనైతే లంచ్ బాక్స్లోకి అయితే రైస్ అయితే కలిపి పెడుతున్నానండి. పిల్లలకు ఈ లంచ్ బాక్స్ అది పెట్టాలనుకోండి కొంచెం పని త్వరగా అయిపోతుంది కదా. ఈలోపు సాంబార్ కూడా మరిగిపోతుంది, పిల్లలకైతే టిఫిన్ వడ్డించవచ్చు కదా అని. ఇక్కడైతే సాంబారు మగ్గిపోయిందో ఒకసారి అయితే చూద్దాము. సాంబార్ అయితే ఇక్కడ మరిగిందండి. మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని పిల్లలకు టిఫిన్ వడ్డిస్తే సరిపోతుందండి. మా పిల్లలైతే ఇడ్లీ, దోశ ఇవైతే ఇంట్రెస్ట్గా తింటారండి. చపాతీ లాంటివి అయితే అసలు తినరు, రైస్ లాంటివి కూడా తినరండి. అందుకోసమనే ఎప్పుడైనా నేను వాళ్ళకి నచ్చిందే చేసి పెడతానండి. ఇక్కడైతే వాళ్ళకైతే వడ్డిస్తున్నానండి. చూడండి, సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీలు కూడా. సాంబార్ కూడా అచ్చం హోటల్ స్టైల్లో వచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఈరోజు అయితే ఇలా సాంబార్ అయితే చేశానండి. ఇదైతే ఈవినింగ్ లాగా అండి. ఈవినింగ్ టైంలోనైతే మార్నింగ్దే కొంచెం palakura pappu ఉండే అండి. దానికి కాంబినేషన్లో కొన్ని అయితే vegetable pakoda అయితే ప్రిపేర్ చేశానండి. ఎందుకంటే కొంచెం పప్పుతో ఇంట్రెస్ట్గా తినరండి పిల్లలు ఈవినింగ్ టైంలో, అందుకోసమని కొంచెం పకోడీ సైడ్ డిష్గా చేసామనుకోండి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదని నేనైతే ఈరోజు ఇలా చేశానండి. ముందుగానే కొంచెం కాలీఫ్లవర్ ముక్కలు, కొంచెం క్యారెట్ ముక్కలు, కొంచెం ఆలు ముక్కలు మొత్తం కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం సాల్ట్ వాటర్లో వేసి కడిగేసి పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక బౌల్లోకి వన్ కప్పు శనగపిండి తీసుకున్నానండి. అందులోకి పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు table spoon garam masala, half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పిండిలో మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత పిండిని అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనము కొంచెం లూజు కలుపుకున్నాం అనుకోండి వెజిటేబుల్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఇంకా లూజ్గా అయిపోతుంది. అందుకోసమని ఇలా కొంచెం గట్టిగా కలిపిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బాణీ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత అందులోకి ఇలా మనం కలిపెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ పకోడీలాగా వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇదైతే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేగుతుంటేనే సగం తినేసారండి మా పిల్లలు అయితే, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. పప్పు కర్రీలో కానీ ఏదైనా ఫ్రై కర్రీస్కు సైడ్ డిష్గా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరికొన్ని పకోడీలను అయితే వేసుకుందామండి. వేసిన తర్వాత వీటిని అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే పకోడీలు చేయడం కంప్లీట్ అయిందండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.